అందరికీ నమస్కారం అండి. నేను మీ రామచంద్రపురం కోడలి పిల్లండి. మన ఛానల్లో సీతారాముల కళ్యాణం చూపించాను కదండి. ఈరోజు సీతారాములకి పుష్పయాగం జరుగుతుందండి. ఆ రామయ్య సీతమ్మ తల్లికి మల్లె పువ్వులతో అలంకరణ చేశారండోయ్. చూడ్డానికి రెండు కళ్ళు చాలలేదండోయ్. ఈ పుష్పయాగంలో రాముల వారికి జరిగిన పూజ, ఇంకా ఆ సీతారాములకు నైవేద్యంగా ఎన్ని రకాల స్వీట్లు, పళ్ళు పెట్టామో మీరు కూడా చూడాలంటే రామచంద్రపురం కోడలి పిల్ల యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే పూర్తి వీడియో రామచంద్రపురం కోడలి పిల్ల యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి చూడొచ్చండి. మీరు కూడా ఆ సీతారాములను ఉయ్యాల్లో వేశారండి. మీరు కూడా చూసి జై శ్రీరామ్ అంటూ దండం పెట్టుకోండి.